హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో Kakarakaya Fry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ కాకరకాయల్ని పొట్టుతో సహా ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకున్నాను. ఈ Kakarakaya కట్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. Kakarakaya కొద్దిగా నానిన తర్వాత ఇందులో నుంచి వాటర్ ఫామ్ అయ్యాక ఆ వాటర్ అంతా పిండేసి తర్వాత ఆ కాకరకాయని మళ్ళీ వేరే వాటర్లో వేసుకొని వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ Kakarakaya ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. Kakarakaya ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక twenty to twenty five minutes మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. Kakarakaya ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక five to ten minutes stove లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీకు ఒకవేళ Kakarakaya అడుగున ఏమైనా మాడిపోయినట్టు అనిపిస్తే ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలో ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ ముక్కలు కట్ చేసినప్పుడు వేస్తాం కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలాగే one and half teaspoon కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి Kakarakaya Fry తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.